ఓ సర్వలోక రక్షక పైలోక శ్రేష్ఠ రత్న, అచ్చోట మళ్ళీ చేరితే పాతాళమందు దిగితే మోక్షంబు మళ్ళీ ఎక్కి మోసినావు పాపము నీ తండ్రితో సముండవు. మా మనస దుర్బలంబులో నీవొచ్చి మమ్ము నిల్పు. నీ తోటి కాంతి నీయగా పాపాంధ కారా మానమ్మకము సర్వాల యాట్లే వెలుంగజేయు. సర్వంబు తండ్రి దయ్యేడు నందు సదాత్మ పొందు కీర్తులు ప్రార్థింతుము. స్తుతులకు పాత్రుడు అయిన మా దేవ, స్తోత్రార్హుడైన మా తండ్రి, నీ శ్రేష్టమైన పరిశుద్ధమైన ఉన్నతమైన ఘనమైన నామమును బట్టి నీకు వందనాలు. మా బ్రతుకు దినాల్లో మరి యొక్క నూతనమైన క్రిస్మస్ ఆనందాన్ని ఆశీర్వాదాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకై నీకు స్తోత్రాలు. ప్రభువా దేవా, ఈ క్రిస్మస్లో నీ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క రక్షణను, శాంతిని, సమాధానాన్ని మీరు మాకు దయచేసినందుకై నీకు వందనాలు. మహోన్నతుడైన మా దేవ, సంవత్సరాంతపు దినాల్లో మేము ఉన్నాం. ఈ సంవత్సరానికి చివరి విశ్రాంతి దినంలో, పునరుత్థాన దినంలో మమ్మల్ని అందరినీ మీ సన్నిధికి మీరు నడిపించారు. మీరు ఇచ్చిన వాక్యం కొరకు, హెచ్చరికల కొరకై నీకు వందనాలు. మమ్మల్ని మేము సిద్ధపరచుకొని వాక్యానుసారంగా జీవిస్తూ రక్షణార్థమైన మారు మనసు కలిగి నీ కొరకు మేము ఎదురు చూసినట్టుగా సహాయం చేయండి. మహోన్నతుడు అయిన తండ్రి, మా కార్యాలన్నీ చక్కబెట్టుకోవడానికి, మా నడుములు కట్టుకోవడానికి, మా దివిటీలను సిద్ధపరిచి వెలిగించుకోవడానికి ప్రభువా నీ రాకడ కొరకు ఆశతో ఎదురు చూసినట్టు సహాయం చేయండి. మా బ్రతుకులో ప్రాత వత్సర పాపమంతా కడిగివేసి నూతనమైన ఆశీర్వాదంతో మీరు మమ్మల్ని నింపండి అని మనం చేసుకుంటున్నాను. అలనాడు తండ్రి, నాలుగు వందల సుదీర్ఘ సంవత్సరాల సైలెంట్ ఇయర్స్ తర్వాత కూడా ఇజ్రాయేల్ యొక్క ఆదరణ కొరకు కనిపెట్టినటువంటి శాస్యం సిమియోను హన్నా లాంటి బ్రతుకు మీరు మాకు దయచేయండి. మాలో ఏ ఒక్కరూ కూడా నశించిపోయే జాబితాలో లేకుండా అందరూ ఆత్మ సంబంధమైన అనుభవం కలిగి ఎత్తబడే సంఘంలో సజీవమైన రాళ్ల వలె చక్కగా అమర్చబడి ఉండడానికి సహాయం చేయండి. కూడి వచ్చిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. మీ చేతులెత్తి వీరిని ఆశీర్వదించండి. సమాధానంతో సాగనంపమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు జరుగుచున్నట్లు భూమి యందును జరుగునుగాక.
మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించుము. మా శోధనలోనికి తేక రాజ్యమును శక్తియు మహిమయు నిరంతరము నీవై ఉన్నవి.
దుష్టుని తప్పించుము.
ఆమేన్. ప్రభు నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక.
ప్రభువు నీకు తన సన్నిధిని ఉదయింపజేసి నిన్ను కరుణించును గాక. ప్రభువు నీ మీదికి తన సన్నిధి కాంతిని ఉదయింపజేసి నీకు సమాధానము కలుగ చేయును గాక. ఆమేన్. పంపుము దేవా దీవెనలతో, పంపుము దేవా, పంపుము దయచేత పతిత పవన నమ పెంపుగని సేవ ప్రియము పనునరి పంపుము పంపుము దేవా. మా సేవ నుండిన మా వెల్తుల నీయు యేసుని కొరకై యొసగా క్షమించుచు పంపుము దేవా దీవెనలతో, పంపుము దేవా. ఆ Praise the Lord. సాయంకాలం సాయంకాలం ఈరోజు.